Hello friends, welcome to my channel. Hyderabad Bijapur రోడ్డుపై రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మిర్జాపూర్ గేటు వద్ద సోమవారం జరిగిన రోడ్డు ప్రమాదంలో 19 మంది దుర్మరణం చెందడం దేశవ్యాప్తంగా అందరినీ కలిసివేసింది. చాలా దిగ్భ్రాంతికరంగా ఆ పరిస్థితులు ఉన్నాయి. అక్కడే నిన్న చూసిన వాళ్ళందరికీ కలిసివేసింది. అయితే ఈ చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి చేసిన వ్యాఖ్యలు చాలా వివాదాస్పదం అవుతున్నాయి. ఎందుకనంటే ఈ యాక్సిడెంట్కు టిప్పర్ డ్రైవరు నిర్లక్ష్యమే కారణమని ఒక వాదన వినిపిస్తున్న క్రమంలో ఆయన చేసిన వ్యాఖ్యలు కొంత చర్చనీయాంశంగా మారినాయి. రోడ్లు సరిగా లేకపోతే ఈ యాక్సిడెంట్లు కావని, రోడ్లు బాగుంటేనే కొంత స్పీడ్ ఎక్కువ అయితే జనాలు పోతారు, ఇష్టం వచ్చినట్టు పోతారు, అట్లా యాక్సిడెంట్ అయితే అని ఆయన వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న ఆయన ఇలాంటి వ్యాఖ్యలు చేయడం శోచనీయం. ఎందుకనంటే 19 కుటుంబాలు చాలా ఆవేదనతో ఉన్నాయి. అంటే లిప్తపాటు కాలంలోనే ఇది జరగడము, ఒక కుటుంబంలో అయితే ముగ్గురు ఆడపిల్లలు, అలా ముగ్గురు బిడ్డలు కోల్పోవడము, అంటే ఒక్కొక్కరితో ఒక్కొక్క ఒక విషాద గాథ ఈ యాక్సిడెంట్ జరిపిన. ఇలాంటి సమయంలో స్థానిక పార్లమెంట్ సభ్యుడిగా ఆయన తన బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన ఆయన ఇట్లా వ్యాఖ్యలు చేయడం సరికాదనే ఒక విమర్శ కూడా వెలువడుతుంది. ఎందుకనంటే మొత్తము ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే మేము మొత్తం జాతీయ రహదారులను విస్తరిస్తున్నాము, అన్ని ప్రతి గ్రామానికి కనెక్టివిటీ పెంచుతున్నాము, వికసిత్ భారత్లో భాగంగా దేశాభివృద్ధి కోసము నరేంద్ర మోడీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తుంది అని అంటే రోడ్లు కనెక్టివిటీ, రవాణా మెరుగైతే అభివృద్ధి వేగవంతం అవుతుంది. చాలా ఉంటాయి, అంటే రవాణా కనెక్టివిటీతో చాలా ముడిపడి ఉంటాయి. ఈ దురదృష్టకరమైన ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు ఆయన కొంత సంయమనంతో నుండి బాధితుల పక్షాన ఉండాల్సిందే. ఆయన అసలు యాక్సిడెంట్కి కారణము రోడ్లు బాగుంటేనే కారణం అన్నట్టు మాట్లాడడం అనేది, అట్లాంటి కామెంట్లు చేయడం అనేది చాలా బాధాకరం. ఎందుకనంటే ఆయన బాగా చదువుకున్న వ్యక్తి, అట్లాగే వాళ్ళ కుటుంబానికి కూడా మంచి నేపథ్యం ఉంది. వాళ్ళ తాత స్ట్రాంగ్ కొండ రంగారెడ్డి గారు తెలంగాణవాది, వాళ్ళ ఫాదరు మాధవరెడ్డి కూడా ముల్కీ రూల్స్కు సంబంధించిన చారిత్రకమైన తీర్పులు ఇచ్చిన నేపథ్యం ఉంది. అట్లాంటి కుటుంబం నుంచి వచ్చిన ఆయన ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం చాలా దురదృష్టకరం. Thank you, thanks for watching this video.